హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. జగన్మోహన్ రెడ్డి గారు 450 కోట్ల ప్రజాధనంతో కట్టుకున్న విలాసవంతమైన కలల ప్యాలెస్ ఋషికొండ మీద ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలియవస్తున్న సమాచారం. దాన్ని 7 స్టార్ హోటల్గా మార్చాలని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. నిజానికి 15 నెలలుగా ఆ ఋషికొండ భవనం మీద ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవటం మీద కూడా ప్రభుత్వం మీద విమర్శలు వస్తున్నాయి. ఎందుకు ఎంతకాలం పెండింగ్లో పెడతారు, ఏదో ఒక డెసిషన్ తీసుకోవచ్చు కదా అని. కాకపోతే ఏంటంటే అది ఒక వ్యక్తి నివాసం ఉండటానికి కట్టుకున్న భవనం, దానికి తగ్గట్టుగా కట్టుకున్న భవనం. దాన్ని ఏ రకంగా మార్చాలన్నా దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేయాలి. మార్పులు చేర్పులు చేయాలంటే దాని మీద కొన్ని కోట్లు ఖర్చు పెట్టాలి. దాంట్లో ఏ మార్పు చేయాలన్నా, ఒకదాన్ని డిస్టర్బ్ చేయాలన్నా కోట్ల నష్టమే, దాని మీద ఇన్వెస్ట్ చేయాలన్నా కోట్లు ఇన్వెస్ట్ చేయాల్సిందే. అది పూర్తిగా ప్రజాధనం. అది హోటల్గా మార్చాలన్నా దాని మీద బిల్డింగ్లు కట్టాలి, దాన్ని ఆ హోటల్ తగ్గట్టు రూములకు తగ్గట్టు మార్చాలి. లేదు పబ్లిక్కి పర్యాటక ప్రాంతంగా మార్చాలన్నా దాంట్లో కొన్ని చేర్పులు మార్పులు చేయాలి. దాని డెస్టినేషన్ మ్యారేజ్కి ఇవ్వాలన్నా కానీ కొన్ని చేర్పులు మార్పులు చేయాలి. ఉన్నాయి ఆప్షన్స్ చాలా ఉన్నాయి. కానీ ఏ ఆప్షన్ ఎంచుకున్నా సరే జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి మాత్రమే డెసిషన్ తీసుకోగలరు. ఒక్కసారి ఆ బిల్డింగ్ని ఒకదానికి కేటాయించారంటే అది కంటిన్యూ అయిపోయింది. లాభం వచ్చినా నష్టం వచ్చినా ప్రభుత్వం మీదే బడ్డన పడినా ఇక దాన్ని అలా కంటిన్యూ చేయాల్సిందే. అందుకనే కూటమి ప్రభుత్వం తొందరపడకుండా, జరిగిన నష్టం ఎలా జరిగిపోయింది, 450 కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, దాన్ని దేనికైనా వాడుకోండి, మీ ప్రభుత్వానికే ఇచ్చాను కదా, ఎప్పుడైనా రష్యా అధ్యక్షుడు పుతిన్ వస్తాడు, ఎక్కడ పెడతారు అక్కడ పెట్టుకోండి అన్నాడు. అలాంటి విఐపీలు ఆ స్థాయి ఉన్నోళ్ళు ఎప్పుడు వస్తారు, ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తారు? ఎప్పుడో వచ్చే గెస్ట్ కోసం అన్ని కోట్లు పెట్టి అక్కడ భవనం వృధాగా పడి ఉండాలా? కాదు, 450 కోట్లని తిరిగి సంపాదించగలిగేలా ఉండాలి, దానికి కలిగే మెయింటెనెన్స్ని కూడా అదే భరించగలిగేలా ఉండాలి. అలా ఒక ఏది లాంగ్ రన్ డెసిషన్ ఒకటి తీసుకోవాలి. అందుకనే కూటమి ప్రభుత్వం కొంచెం ఆచి తూచి వ్యవహరించింది. నిజానికి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఋషికొండ ప్యాలెస్కి వెళ్ళి చూసి వచ్చారు, పవన్ కళ్యాణ్ 2 సార్లు వెళ్ళి చూసి వచ్చారు. కానీ ఒక డెసిషన్కి రాలేకపోయారు. చివరికి మంత్రులు ఉపసంఘం వేశారు, వాళ్ళు కూడా ప్రజలతో అభిప్రాయాలు తీసుకున్నారు. అది ఎలా ఉంటుందంటే అండి, సెంటిమెంట్తో కూడా కూడింది. అక్కడ ఋషికొండ, ఋషులు ఒకప్పుడు తపస్సు చేసిన ప్రాంతం అనేటువంటి పేరు ఉంది కాబట్టి అక్కడ సెంటిమెంట్ కూడా ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా డెసిషన్ తీసుకోవాలి.
ఇంకోటి, సరే గతంలోనే హరిత ప్యాలెస్ ఉంది కదా, గతంలోనే అతిథి గృహాలుగా దాన్ని వాడుకున్నారు కదా అనేటువంటిది ఉంది, కరెక్టే, కాదనలేదు. అన్నిటిని పరిగణన తీసుకొని దాన్ని ఒక డెసిషన్కి రావాలి. నిజానికి అది 450 కోట్లు అంటున్నారు కానీ అంతకన్నా ఎక్కువ. ఎందుకంటే 450 కోట్లతోటి ఈ ప్యాలెస్ కట్టారు, కానీ గుట్టలు తవ్వేసిన ఖర్చు, ఆ భూమి విలువ, తర్వాత అక్కడ హరిత ప్యాలెస్ అని ఉండేది అంతకుముందు, రుషికొండ ప్యాలెస్ కంటే ముందు, దాన్ని కూల్చేశారు, దానికైన కాస్టు, ఇవన్నీ కూడా లెక్కేసుకున్నప్పుడు ఇంక దాని ఖర్చు చాలా ఎక్కువ. కేవలం 450 కోట్లు ఆ బిల్డింగ్ కోసం. ఇప్పుడు అక్కడ ఏదో మసాజ్ టేబుల్ 11 లక్షలట, బాత్రూమ్ కబోర్డు దానికి 35 లక్షలట. విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి బెడ్రూము, దానికి యూకే నుంచేమో కింద బండలు ఏదో తెచ్చారు, తర్వాత జర్మనీ నుంచి కబోర్డ్స్ ఏదో తీసుకొచ్చారట. ఇలా రకరకాలుగా విదేశాల నుంచి, అంటే ప్రపంచంలో ఏ దేశంలో ఏ క్వాలిటీ దొరుకుతుందో ఆ క్వాలిటీ దాంట్లో కూడా నెంబర్ 1 క్వాలిటీని తీసుకొచ్చి రుషికొండ ప్యాలెస్ భవనంలో వాడారు. అంత విలాసవంతంగా అంత ఖర్చుతో కట్టుకున్నటువంటి భవనం అది. సో దాంట్లో ఏది ఒక గోడను డిస్టర్బ్ చేయాలన్నా లేదా ఒక గోడను నిర్మించాలన్నా చాలా వ్యయ ప్రయాసాలతో కూడింది, ప్రభుత్వానికి చాలా బడ్డెంతో కూడింది. దాన్ని ఏం చేయాలన్న కాడ అందుకే ఒకసారి అంటే ఒకసారి తీసుకునే డెసిషన్ కదా, బిల్డింగ్ మీద పది పదాలు డెసిషన్ తీసుకోరు కదా. ఇప్పుడు హోటల్ పెడదామని ఇంకొక 6 నెలల తర్వాత ఇంకో దాన్ని పెడదామని అట్లా తీసుకునేది కాదు కదా. ఇప్పుడు ఒకసారి 7 స్టార్ హోటల్గా పెడదాం అనుకున్నారు అంటే అది ఒక గ్రూప్కి ఇచ్చారు అంటే ఇక అది అంతే, తాజ్ గ్రూప్కో ఇంకెవరికో ఇచ్చారంటే అది 7 స్టార్ హోటల్గా మారిపోయింది. రెండోది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆలోచించింది ఏంటి అంటే, నాకు తెలిసిన సమాచారం మేరకు కొద్దిగా వెయిట్ చేస్తే వైజాగ్ ప్రాముఖ్యత కూడా పెరిగిపోతుంది కదా, వైజాగ్ ఒక అంతర్జాతీయ నగరంగా మారుతుంది కదా. సో రుషికొండ ప్యాలెస్ కూడా ఆప్షన్స్ పెరిగిపోతాయి. దీన్ని ఇలా వాడుకున్నా సరే మనకి వైబులే డబ్బులు వస్తాయి అనేటువంటిది ఒకటి వస్తుంది. అందుకని కొద్ది టైం తీసుకున్నారు. ఇప్పుడు చూడండి, వైజాగ్ ఒకవైపు ఏమో డేటా సెంటర్లు, గూగుల్ డేటా సెంటర్ కావచ్చు, రిలయన్స్ వాళ్ళు పెడుతున్నటువంటి పెట్టుబడి కావచ్చు, ఇలా డేటా సెంటర్లు. ఇంకోవైపు IT కంపెనీలు, నిన్న లేటెస్ట్గా అమెజాన్ వాళ్ళు కావచ్చు, అంతకుముందు కాగ్నిజెంట్ వాళ్ళు, టీసీఎస్ వాళ్ళు, తర్వాత ఇవన్నీ ఒకేపు సాఫ్ట్వేర్ కంపెనీలు, IT కంపెనీలు, ఇంకొక వైపు డేటా సెంటర్లు, లక్షల కోట్ల పెట్టుబడులు వైజాగ్ వస్తున్నాయి. సో వైజాగ్ ఒక అంతర్జాతీయ నగరంగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇప్పుడు ఏ రకంగా పెట్టినా, ఇప్పటి వరకు వైజాగ్లో 5 స్టార్ హోటల్ మాత్రమే ఉందంట, ఇప్పుడు 7 స్టార్ హోటల్ పెడితే వర్కౌట్ అయిద్దని అనుకుంటున్నారు. అందుకనే ఒక హోటల్ గ్రూప్కి అప్పచెప్పి పీపీపీ మోడల్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో 7 స్టార్ హోటల్ నిర్వహించాలని చెప్పేసి అనుకుంటున్నారట. అదే ఇలా నిర్వహిస్తే బాగుంటుందా, లేదు పర్యాటక ప్రాంతంగా దాన్ని ఉంచి పబ్లిక్ అందరికీ చూపించేలా ఉంచితే బాగుంటుందా అన్న కాడ కూడా చిన్నపాటి వివాదం ఉంది. నిన్న బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఇది డబ్బులతో చూడొద్దు, దాన్ని పర్యాటక ప్రాంతంగా మార్చండి అని ఏదో చెప్పినట్టున్నాడు.
సరే, ఆయనైతే ఇలా మార్చండి అనేది సజెషన్ చేయలేదు, కానీ హోటల్కి ఇవ్వద్దు అనేది మాత్రం చెప్పారు. సో దీని మీద రకరకాల చర్చలు, రకరకాల అంశాలు, రకరకాల ప్రతిపాదనలు ఉన్నాయి. కానీ మొత్తానికి 7 స్టార్ హోటల్గా మార్చాలనుకుంటున్నట్టుగా వస్తున్నటువంటి సమాచారం. రుషికొండ బిల్డింగ్ని ఎలా మారిస్తే బాగుంటుంది, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదైతే విక్టోరియా మహారాణి భవనాన్ని పోల్చి జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్నారట. అంటే తనకంటూ ఒక పెద్ద ప్యాలెస్ ఉండాలి, ఎవరికీ లేని ప్యాలెస్ ఉండాలి. ఒకప్పుడు విక్టోరియా మహారాణికి ప్రపంచంలో అత్యంత విలువైన ఖరీదైనటువంటి ప్యాలెస్ ఉండేదట, విలాసవంతమైన ప్యాలెస్. దాన్ని నమూనాను తెప్పించుకొని ఇప్పటికి తగ్గట్టుగా దాన్ని మార్చుకొని ఈ బిల్డింగ్ని కట్టుకున్నారు అనేటువంటిది కూడా చర్చ ఉంది. సో రుషికొండ ప్యాలెస్ని ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటిది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.